ప్రతి సినిమాలో మీరు నన్ను ఇంటర్వ్యూ చేశారు. ఈసారి ఇంటర్వ్యూస్ చేస్తున్నప్పుడు అరే మంజుషా గారు మిస్సింగ్ అనిపించింది. Thanks, ఈవెంట్కి వచ్చి లెవెల్ చేశారు.
చేశాను.
Thanks, thanks.
Thank you.
ఫైనల్గా ఏదో నా సినిమా ఈవెంట్లో మీరు ఉన్నారు కదా, చాలు, ఇదే లక్కీ అవ్వమని అనుకుంటా.
Thank you.
Thanks. వచ్చిన అందరికీ నమస్కారం అండి. సో అందరు చెప్పినట్టు మేము ఆల్రెడీ ఈ సినిమాకి ఆడియన్స్ ప్రీమియర్స్ చేసాం. విజయవాడ, వైజాగ్, హైదరాబాద్ 3 నగరాల్లో చేసాం. 3 నగరాల్లోనూ నేను ఆడియన్స్తో పాటు కూర్చుని సినిమాని స్టార్ట్ టు ఎండ్ వరకు చూశాను. సో మేము ఏదైతే సినిమా తీస్తున్నప్పుడు ఇలాంటి ఎఫెక్ట్ ఉంటుంది, ఇక్కడ నవ్వుతారు, అక్కడ నవ్వుతారు, అక్కడ ఎంజాయ్ చేస్తారు అని ఆశించాము, సేమ్ అలాంటి రిజల్టే వచ్చింది. సో మేము చాలా కాన్ఫిడెంట్గా చాలా హ్యాపీగా ఉన్నాము. అండ్ చాలాసార్లు ఈ మధ్యన నేను మా ఫ్రెండ్స్ వీళ్ళు కొన్నిసార్లు వేరే వాళ్ళకి బాగా నచ్చిన సినిమాల గురించి ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్లో స్టోరీస్ పెడుతున్నారు. పెట్టి సినిమా రిలీజ్ అయిన రోజు లేదా తర్వాత రోజు ఫోన్ చేసి, అరే బాగా ఎలా ఉంది సినిమా, ఏం చూసావు ఏంటంటే, లేదు భయ్యా చూడలేదు అన్నాడు. ఏ ఎందుకు అంటే, లేదు రెండో వారం చూద్దాం అనుకున్నాను. ఏ రెండో వారం ఎందుకని? మొదటి వారం టికెట్ ప్రైస్లు మరీ కొంచెం ఎక్కువ ఉన్నాయి, అంటే నలుగురు ఐదుగురు వెళ్ళాలి కదా, సో సెకండ్ వీక్ వెళ్తే వర్కౌట్ అవుద్ది అనుకుంటున్నాను. అంత ఇష్టపడినోడు సినిమా రిలీజ్ ముందు స్టోరీలు పెట్టినోళ్ళు మా స్టాఫ్ కానీ వీళ్ళు కానీ వాళ్ళు కానీ సినిమాకి వెళ్ళడానికి కొంచెం జంకుతున్నారు. ఏంటి అని అడిగితే టికెట్ ప్రైస్ కొంచెం ఎక్కువ ఉంది కదా భయ్యా, చూసుకుని సెకండ్ వీక్ వెళ్దాం. సెకండ్ వీక్ మళ్ళీ నార్మల్ టికెట్స్ చేస్తున్నారు. సో అలా ఉండొద్దు, ఫ్యామిలీస్ కిడ్స్ని తీసుకుని అందరూ ఈ సినిమాని థియేటర్లో చూడాలని మేము తీసాము. అలాంటప్పుడు టికెట్ ప్రైస్ కూడా మనం రీజనబుల్గా పెట్టాలని నేను ప్రొడ్యూసర్ గారిని రిక్వెస్ట్ చేశాను. సార్, చాలామంది పిల్లల్ని తీసుకొద్దాం అనుకుంటున్నారు, పిల్లలప్పుడు 1 2 పిల్లలు ఒంటరిగా రాలేరు యూత్ లాగా, వాళ్ళని తీసుకురావడానికి అడల్ట్స్ రావాలి. సో ఒక ఫ్యామిలీ కదిలి థియేటర్కి రావాలన్నప్పుడు మనం కూడా వాళ్ళకి ఒక అఫోర్డబుల్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి అని రిక్వెస్ట్ చేస్తే మళ్ళీ ఏ ఏరియాకి ఒక్కొక్క డిస్ట్రిబ్యూటర్ ఉంటారు. మళ్ళీ ఆ డిస్ట్రిబ్యూటర్ థియేటర్ ఓనర్తో మాట్లాడి నిజంగా 100-200 థియేటర్ ఓనర్స్తో మాట్లాడి ఈ స్కీమ్ ఓకే చేయించినందుకు నేను ఫస్ట్లీ మా ప్రొడ్యూసర్ జ్ఞానవేల్ రాజా గారికి పెద్ద thanks చెప్పుకోవాలనుకుంటున్నాను.
Hello everyone, అందరికీ నమస్కారం. Well, finally, wait is over. We have been waiting for this film since almost a year now. I've been eating Samsung head every month possibly, like so when the film is releasing. And he used to always just send that smiley look emoji with soon. So yeah, the time is here and we are very, very excited, and I'm sure that you're going to love this film and this will be the best time of your, yeah, I mean, yeah.
This film has been made with a lot of love and hard work, and our director, sir, has carried so much with him and the pride with which he's made this film. I know you're all going to enjoy thoroughly. This film is made with love, of course, and It's made for children, for adults, for youngsters, for couples, for individuals, for everybody. So I request and urge all of you to turn out in huge numbers. As you all know, the ticket prices are very, very tempting, to the cinemas near you, and enjoy it and have a good time and forget about all your worries and problems. For me, this film is very, very special because Gnanavel sir actually was the first one who ever scouted me for the South cinema. He told me that he wants to work with me for many years before that. So when he came to me for this specific film, I felt very worthy. Like, he thought I was worthy for this film. I felt really grateful.
Hi everyone, I am Teddy Gokul from Tamil Nadu. <laughs> This buddy is Teddy. <laughs> I am wonderful acting. Teddy's acting is very well and movie very powerful. Children's and families.
తమిళ్లో.
எனக்காக director sir, hero, heroine ma'am, Ali sir எல்லோரும் எனக்கு நல்லா சப்போர்ட் பண்ணாங்க. இந்த படத்தில் நடிச்சதுக்கு நான் ரொம்ப சந்தோஷப்பட்டுக்கிறேன்.
My movie 100 released, it released with lots of issues and all. And the way they wrote the film, it ran for 50 days. So we all need your support. So I know how important you guys are for us. So this is my first film here. So please support me as well as my team. And I wanted to tell something in this press release. So the movie is done. I've given it to all the Cube and everything and all. At last, I believe movie hit, super hit, all these things. People will take care. You guys will take care. But one thing I wanted to say, at last, all my films and this film also, my producer is happy. And I have to ask my team whether they are happy.
Director గారు చూసి అమ్మాయిని first which one the you acted that movie Tiger Nageswararao Raviteja గారితో చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు సెకండ్ ఫిలింలో తను ఎంట్రీ ఇచ్చింది. అండ్ అలాగే ఈ సినిమాకి సంబంధించిన టెక్నీషియన్స్ అందరూ చాలా కష్టపడ్డారు. ఇంకోటి ఏంటంటే ఈ సినిమా రిలీజ్ అవ్వకముందే 3 షోలు వేశారు. ఒకటి వైజాగ్లో, ఒకటి విజయవాడ, 3 హైదరాబాద్లో. రేపు 2వ తారీఖు ఈ సినిమా రిలీజ్ అవుతుంది. దీనికి స్పెషల్ ఏంటంటే 99 రూపీస్ అండ్ 125 రూపీస్. ఇది ఈ సినిమాతోనే మొదలైంది. సో ఈ సినిమాని చూసి ఎంజాయ్ చేసి మనల్ని నమ్ముకొని, sir Telugu audience very good hearted, cinema బాగుంటే మిమ్మల్ని అలా తీసుకెళ్తారు.